Hi friends, welcome to Funny Creative Ideas. ఇట్లో మీ నాని. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరు ఛానల్ ఇంట్రో చూసింది. ఇప్పుడైతే నేను వీడియో గురించి చెప్పబోతున్నా. వీడియో ఏంటంటే చాలా సింపుల్. నేనైతే ఇప్పుడు నా రూమ్లో సెటప్ చేసిన చిన్న దేవుని మందిరం అయితే చూపించబోతున్నా, దేవుని గుడి అయితే చూపించబోతున్నా. వీడియోలో నేను ఎట్లా ఫిక్స్ చేసిన, దాంట్లో ఏమేమి సెట్ చేసినా, ఏమేమి విగ్రహాలు పెట్టినా, దాన్ని ఎట్లా డెకరేషన్ చేసినా ఏదైనా చూపించబోతున్నా. ఇప్పుడైతే ఇంకా పూర్తిగా అయితే డెకరేషన్ కాలేదు. డెకరేషన్ అంటే నేను ఏదో ఇట్లా వినాయక చవితికి మన షెడ్ వేసి చేసినట్టే చేస్తలే నేను. కొంచెం అది poojamandir లెక్క ఉండేటట్టు చేస్తున్నాను నేను. కొంచెం లుక్ కనిపించడానికి, గలీజ్గా ఉండకుండా నీట్గా ఉండడానికి చేస్తున్నా. ఇప్పుడైతే ఇది ఆల్మోస్ట్ పార్ట్ 1 అనుకోని, పార్ట్ 2 అయితే త్వరలోనే పెడతా, మొత్తం సెట్ అయిపోయింది. నెక్స్ట్ నా న్యూ రూమ్ ఫుల్ వీడియో కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి 1K views ఎంత తొందరగా రీచ్ చేస్తే అంత తొందరగా ఫుల్ వీడియో అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం వీడియోలోకి.
ఫ్రెండ్స్, మీరు అయితే ఇప్పుడు చూసిన కదా దేవుని మందిరం అయితే చూసిన, చాలా మంచిగా ఉంది కదా ఫ్రెండ్స్. చాలా క్లాసీగా, చాలా నీట్గా, మంచిగా డివోషనల్ ఉంది కదా ఫ్రెండ్స్. క్లాస్ అని వచ్చింది, డివోషనల్ ఉంది కదా ఫ్రెండ్స్. మంచిగా ప్రశాంతంగా మైండ్ రిలీఫ్ ఉంటుంది అట్లా. నేను దేవుని గుడి కింద సెట్ చేసిన టేబుల్ స్టాండ్ ఉందా, అందులో ఒక ప్రత్యేకత ఉంది. అది ఏందనేది మీకు షార్ట్ వీడియోలో నేను చూపిస్తా. ఆ ప్రత్యేకత ఏందనేది షార్ట్ వీడియోలో ఎందుకు చూపిస్తా అంటే, మ్యూజిక్ కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది. కాపీరైట్ క్లెయిమ్ వస్తే ఏం కాదు, కానీ కాపీరైట్ స్ట్రైక్ వస్తే మాత్రం ఛానల్ పోతుంది. కాబట్టి మీకు అది ఏందనేది మీకు షార్ట్ వీడియోలో చూపిస్తా. షార్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. షార్ట్ వీడియో అయితే క్లియర్ చూపిస్తా అసలు ఆ ప్రత్యేకత ఏంటనేది. అది టేబుల్ స్టాండా లేకపోతే ఇంకేమైనా ప్రత్యేకత ఉందా మీకు షార్ట్ వీడియోలో తెలుస్తుంది. ఇదైతే వీడియో ఫ్రెండ్స్. వీడియో అయితే మీకు నచ్చింది అనుకున్నా. మీకు వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపించినా, వీడియో నచ్చినా ఏం చేయాలో తెలుసా? వీడియో నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ పెట్టండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ కొట్టండి, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు బెల్ ఐకాన్ కొడితే నా ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, లేకపోతే. See you next video. Bye friends. జై హింద్, జై జవాన్, జై కిసాన్, జై భారత్. Bye bye.